వెంకటరమణ గోవిందా. ఈరోజు బయట వాళ్ళు కూడా వినపడుతుందా నాన్న వాయిస్? ఈరోజు పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి మహాపర్వదిన సందర్భంలో శ్రీ విజయదుర్గా పీఠం వెదురుపాక శ్రీ గాడ్ గురూజీ గారి యొక్క సంకల్పంతో మహిళలకందరికీ సౌభాగ్య భాగ్యాలు లభించాలని, వారి ద్వారా వారి కుటుంబంలో ఉండేటువంటి సభ్యులందరూ సకల ఐశ్వర్య సంపన్న విధంగా విరాజిల్లాలి అనేటువంటి భావనతో అపూర్వమైనటువంటి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఇప్పటి వరకు గాడ్ గురూజీ గారి యొక్క ఆశీస్సులతో విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచం, అనంతరం దీక్షాధారణ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. శైవ సంప్రదాయంలో గణపతి ఆరాధన, వైష్ణవ సంప్రదాయంలో నా కంట్రోల్ సరిగ్గా లేదు, విశ్వక్సేనారాధన అనేది ప్రధానమైన అంశాలు. విశ్వక్సేనుడు అంటే శ్రీ మహావిష్ణువుకు సేనాధిపతి, వైకుంఠంలో ఎల్లప్పుడూ ఉంటారు. తిరుమలలో కూడా మీరు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటే మొట్టమొదటిగా విశ్వక్సేనుడు వారు ఆలయం చుట్టూతా ప్రదక్షిణ చేసి స్వామివారి యొక్క ఉత్సవ వైభవం సరిగ్గా ఉందో లేదో అని ఆయన పరిశీలించి గర్భగుడిలోకి వెళ్లి వెంకటేశ్వర స్వామి వారికి విన్నవిస్తారు. స్వామి, రేపటి నుంచి మీ కార్యక్రమాలు బాగా జరుపుకోవచ్చు, భక్తులందరూ బాగా వస్తారు, ప్రసాదాలన్నీ బాగా తగినట్టుగానే తయారు చేస్తున్నాం, మీరు అమ్మవార్లతో కలిసి ఉత్సాహంగా భక్తుల యొక్క అనుగ్రహం కోసం రావలసింది అని విన్నవిస్తాడు. అటువంటి విశ్వక్సేనుణ్ణి మనం ఈరోజు ప్రార్థించి, ఓ స్వామి, ఇంతమంది మహిళలందరూ కలిసి గురూజీ గారి పద సన్నిధిన ఇలా అద్భుతంగా ఒక పుణ్య కార్యక్రమాన్ని చేస్తున్నాము, నీ యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉండి ఈ కార్యక్రమం జయప్రదం అయ్యే విధంగా మమ్మల్ని ఆశీర్వదించు అని మనం విశ్వక్సేను ప్రార్థించాం. విశ్వక్సేనం సకల విపద ప్రౌఢ సైన్యాధినాథం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దధానం మేఘశ్యామం సుపటిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం నిధిధనుజం సూత్రవత్యాసమేతం. విశ్వక్సేనుడు కూడా అచ్చంగా విష్ణుమూర్తిలాగా ఉంటారట. బ్రహ్మసూత్రం వినా అంటే ఆ మెడలో ఉండేటువంటి యజ్ఞోపవీతం కాకుండా అచ్చం విష్ణుమూర్తిలాగా ఉండేటువంటి విశ్వక్సేనుడు మనం అందరం ఎన్నో పాపాలు చేసినా లేకపోతే బాగా పుణ్యాలు చేసినా మరణానంతరం ఎవరైతే ఈ విశ్వక్సేన పూజ చేస్తారో, ఎవరైతే పుణ్యమైనటువంటి వ్రతాలు చేస్తారో అటువంటి వ్యక్తులు భక్తులు వైకుంఠానికి కనుక వెళ్ళినట్టయితే ఆ మొదటి ద్వారం దగ్గరే విశ్వక్సేనుడు ఉండి చనిపోయిన జీవుడు అంకుష్ట ప్రమాణం అంటే బొటన వేలంత ఉంటారు. కుడి చెయ్యి బొటన వేలు ఎంతైతే ఉంటుందో మళ్ళీ ఎడం చెయ్యి బొటన వేలు కూడా ఉంటుంది, కానీ కొద్దిగా తేడా ఉంటుంది. కుడి చేతి యొక్క అంగుష్టం బొటన వేలు ఎంతైతే ఉంటుందో అంతగా జీవుడు ఉంటాడట చనిపోయిన తర్వాత. ఆ జీవుడి యొక్క కుడి చెయ్యికి చిటికిన వేలు పట్టుకుని విశ్వక్సేనుడు చిన్నప్పుడు మన అమ్మా నాన్న ఏ విధంగా